మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించిన వాతావరణ సమాచారం మేము ముందుకు రావడం జరిగింది. గురువారం నాడు గురువారం నాడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వాతావరణ సమాచారం మనం చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణంలో మార్పులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అల్పపీడన ప్రభావం అనేది కొనసాగుతూనే ఉంది. ఈ అల్పపీడన ప్రభావం అనేది కొనసాగడం కారణంగా రాష్ట్రంలో మనకి వాతావరణంలో మార్పులు అయితే వచ్చి కొంతవరకు చలిగాలి అయితే తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. చలిగాలి తగ్గడంతో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, ఈ ఆకాశం మేఘావృతమై ఉండడం కారణంగానే చలి అయితే తగ్గుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అందువల్ల గురువారం నాడు ఆంధ్రప్రదేశ్లో మిశ్రమ వాతావరణం ఉండబోతుంది. ఒక పక్కన కొంతవరకు చలిగాలి తగ్గి కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండి అదేవిధంగా మనకి పదకొండు నుంచి రెండు గంటల మూడు గంటల లోపు వరకు కూడా ఎండ అయితే కాసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా వాతావరణ సమాచారం ఉండబోతుంది. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.